టాలీవుడ్లో ఈ వీకెండ్ వచ్చే కొత్త సినిమాల కంటే పాత మూవీల సందడే ఎక్కువ ఉండేలా ఉంది. వ్యాలంటైన్స్ డే స్పెషల్గా తెలుగు హిట్ సినిమాల రీ రిలీజ్కి రంగం సిద్ధమైంది. బాలీవుడ్తో పాటు హాలీవుడ్ నుంచి కూడా ఇలాంటి రీ రిలీజ్ దాడి పెరగబోతోంది. ఏకంగా పది హిట్ సినిమాల దండయాత్రలు ఫిక్స్ అయ్యాయి.
ఈ వారం టాలీవుడ్ టాకీస్లో కొత్త సినిమాల కంటే పాత మూవీస్ రీ రిలీజ్ల గోలే ఎక్కువ ఉండేలా ఉంది. వ్యాలంటైన్స్ డే స్పెషల్ గా సిద్ధార్థ చేసిన ఓయ్ నువ్వొస్తానంటే నేనొద్దంటానా సినిమాలు రీ రిలీజ్ కాబోతున్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరీర్ ని మార్చేసిన తొలి ప్రేమ రీ రిలీజ్ కాబోతోంది. ఫిబ్రవరి ఫోర్టీన్త్ న విడుదల కాబోతోంది. వ్యాలంటైన్స్ డే స్పెషల్ గా చాలా వరకు ప్రేమ కావ్యాలు రాబోతున్నాయి. ఆనంద్ అండ్ కో నటించిన హిట్ మూవీ బేబీ ఈ సినిమా కూడా రీ రిలీజ్ కాబోతోంది. వ్యాలంటైన్స్ డే స్పెషల్ గా ఈ సినిమా సందడి చేయబోతోంది. ఈ వారం ఫోర్టీన్త్ నైట్ ఊరు పేరు భైరవకోన ప్రివ్యూ ప్లాన్ చేస్తుంది ఫిల్మ్ టీమ్. కానీ వ్యాలంటైన్స్ డే అవటం, అప్పుడే పది హిట్ సినిమాల రీ రిలీజ్లు ప్లాన్ చేయటంతో పోటీ పోటెత్తేలా ఉంది. దుల్కర్ సల్మాన్, మృణాల్ కలిసి హిట్టు మిటెక్కిన సీతారామం కూడా ఈ బుధవారం రీ రిలీజ్ కానుంది. హాలీవుడ్ మూవీ టైటానిక్ తో పాటు తమిళ సినిమాలైన Suriya son of Krishnan, ninety six, Journey movies re release కానున్నాయి. ఇక హిందీ సినిమాలైన మొహబ్బతేన్, దిల్వాలే దుల్హనియా లే జాయేంగే, జబ్ we met కూడా ఈ వ్యాలంటైన్స్ డే స్పెషల్ గా రానున్నాయి.